శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ తల్లి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే అండి, ఎన్నో రోజుల నుండి నీ నిరీక్షణ ఇప్పుడు ఫలించబోతుందని ఆ తల్లి మనకి ఈ సందేశం పంపబోతున్నారండి. ఆ తల్లి పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ varahi అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine zero eight double two four one double four. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అయితే మన గురువుగారి దగ్గర కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు varahi అమ్మవారు మన కోసం అందిస్తున్న వాగ్దానము. తల్లి, ఎన్నో రోజులుగా నువ్వు ఎంతో బాధపడ్డావు, ఎన్నో కన్నీరు కార్చావు. ఎవరికి తెలియకుండా నీ బాధలకు ఎవరితో చెప్పుకోలేక ఎన్నో బాధలను అనుభవించావు. నీలో నువ్వే కృంగిపోయావు, చాలా చాలా కుమిలిపోయావు. మరి నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడ్చావు కదా తల్లి, ఏం చేయాలో తెలియక నువ్వు ఎంత ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక అనేది తీరవో తీరక ఎంతో నిరీక్షణ అనేది నువ్వు చూశావు. కానీ ఆ నిరీక్షణకి ఫలితం రాబోతుంది. ఈ తల్లి మాటలు కొట్టి పారేయకుండా జాగ్రత్తగా విన్నావంటే నీకు చాలా అంటే చాలా గొప్పగా జీవితం అనేది ఉండటమే కాకుండా నువ్వు ఇష్టమైన నీకు ఇష్టమైన నీ శుభవార్తలు అనేది నీ ఇంటికి రాబోతున్నాయి. నీకు ఆనందకరమైన ఒక మాటలు, శుభవార్తలు, శుభ సంకేతాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. నువ్వు ఎదురు చూసే కోరికలన్నీ కూడా నీకు నెరవేరబోతున్నాయి. అమ్మా, ఒక చక్కని మాటను తీసుకొచ్చాను, కాదనకుండా ఈ తల్లి మాట నిర్లక్ష్యం చేయకుండా విను. విన్నాక నాకు ధన్యవాదాలు తల్లి అని నువ్వు కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా తల్లి? నా జీవితంలో కూడా శుభవార్తలు వస్తాయనే కదా నీ యొక్క అనుమానం? ఖచ్చితంగా వస్తాయి బిడ్డ. ఈ దేవి అనుగ్రహము నీకున్నంత వరకు ఎప్పుడు కూడా నీ జీవితం అద్భుతంగానే ఉంటుంది. నువ్వు నా కోసం అడుగుతున్న ప్రతి ఒక్క కోరిక కూడా అన్నీ నాకు వినబడుతున్నాయి. నన్ను ప్రార్థిస్తున్న ప్రార్థనలన్నీ కూడా నాకు బోధపడుతూ ఉన్నాయి. కానీ నీ కోరిక తీరటానికి, అసలు ఇంకా తీరకపోవటానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు.
నీకు ఏం అర్థం కావటం లేదు. నా varahi మాత ఎందుకు నన్ను కోరిక అనేది ఆలస్యం అవుతుంది, నా జీవితంలో ఎందుకు ఒకటి పోతే ఒకటి ఇబ్బందులని. కానీ నీకు అర్థం కావాల్సింది ఒక్కటే, సమస్యలు లేని జీవితం ఉండదు తల్లి. నువ్వు అన్నిటినీ ఎదుర్కోవాలి. ఇది నీకు పరీక్షే, అంతేకాని నిన్ను ఏదో శిక్షించడానికి శిక్ష అయితే కాదు. నీ జీవితంలో అసలు ఎలాంటి క్షణాల్లో అద్భుతాలు లేవు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. నీ పెదవుల మీద చిరునవ్వు రావటం లేదని నీ అపోహ, అదంతా కూడా నీ అపోహ తల్లి. నువ్వు ఎదురు చూసి అలసిపోయావు, అందుకే నీవు చాలా చిరునవ్వుని మర్చిపోయావు. నీకు ఆనందం వచ్చినా కూడా నువ్వు నవ్వటం మర్చిపోయావు, అలసిపోయావు. ఆ తల్లి ప్రతి క్షణం నన్ను చూస్తూ ఉంది, నేను పెట్టే ప్రార్థనలు వింటూ ఉంది. అయినా కూడా నా కోరిక తీర్చడం లేదా అని ఈ అమ్మ మీద నీకు కొంచెం కోపమే. కానీ తల్లి మీద కోపం ఎందుకు బిడ్డ? నీ ప్రతి కోరిక తీర్చడంలో ఈ తల్లి ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటుంది. నువ్వు అనుకుంటున్నావు లేట్ అవుతుంది, కానీ కొంచెం అనుక్షణం నీ గురించి, నీ కుటుంబం గురించి ఆలోచించుకుంటూ ఉంటానా? నీ కుటుంబం గురించి నువ్వు ఎంతలా పోరాడుతున్నావో నాకు తెలీదా బిడ్డా? నీ అతిపెద్ద కోరిక తీర్చమని నన్ను ఎప్పటి నుంచో ప్రార్థిస్తూ ఉన్నావు, ఏడుకుంటూ ఉన్నావు, ఆరాధిస్తున్నావు. మరి నీ ఆశలు ఎందుకు తీరటం లేదు? నీ కళ్ళన్నీ కళ్ళగానే ఎందుకు మిగిలిపోతున్నాయి? ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నాకు తెలియటం లేదమ్మా. నాకు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయో తెలియాలని నన్ను ఒక్కొక్కసారి నిలదీస్తూ ఉంటావు. నీ కోరిక అలానే కొన్నిసార్లు వదిలేశావు. ఎప్పుడైనా సరే ప్రతి పంచమి కూడా నన్ను ఆరాధించి పంచమి వస్తే నన్ను చక్కగా పూజిస్తున్నా నీకు నీ ప్రార్థన నేను నెరవేర్చకుండా ఉంటానా తల్లి? ఖచ్చితంగా నెరవేరుస్తాను. నన్నే మొక్కుతున్నా నీకు నేను అండగా ఉండకుండా ఇంకెవరు ఉంటారు చెప్పు? ఖచ్చితంగా నీ యొక్క ప్రార్థన నేను పెడచెవున పెట్టను. నిన్ను చూసి చూడనట్లు వదిలేస్తున్నావు కదా అని నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇస్తాను. నీపై కరుణ అన్నీ కూడా నాకు ఉన్నాయి, కొంచెం జాలి కూడా ఉంది. నీ కష్టాలన్నీ కడతేర్చని నువ్వు అడిగే మాటలన్నీ కూడా నేను వింటున్నాను. ఇక ఎందుకు తీరటం లేదనే ప్రశ్న నీ మనసులో మిగిలింది కదా, తప్పకుండా తీరుతుంది. తీర్చకుండా ఎందుకుంటాను? ఎప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా బిడ్డ. మరి నాకు మాత్రమే ఎందుకు ఇలా జరగటం, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఈ భూమి మీద మంచివారికి మంచి జరగటం లేదా చెడు వారికి చెడు జరగటం అనేది కూడా మంచివారికి మంచి జరగటం లేదనేది నీ యొక్క ఒక నిర్ణయం మనసులో అనేది పెట్టుకున్నావు. అయితే వీటన్నిటికి కూడా చెప్తాను విను. కష్టాలనేవి, కన్నీళ్ళు అనేవి నీ జీవితంలో నువ్వు గడపాల్సి వస్తుందని బాధపడుతున్నావు కదా. ఇక ఏవి కూడా నీకు శాశ్వతంగా ఉండవు బిడ్డ.
నీకు ఆ భయం అనేది అస్సలు అవసరం లేదు. ఇలా కష్టాలు ఎదురవటంలో మంచివారి మనసులో కూడా బండరాయిగా మారిపోయి చెడు వైపు అడుగులు వేస్తున్నారు. ఒకవేళ నువ్వు కూడా అలా వెళ్ళిపోతావేమో అని చెప్పి భయంగా కంగారుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి దీనికి సమాధానం ఏంటి, ఎందుకు మౌనంగా ఉన్నావు, అసలు నేను ఈ లోకంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అసలు తెలియటం లేదు. ఏంటమ్మా తల్లి, నా జీవితం అసలు ఎందుకు నన్ను పుట్టించావు, నేను పుట్టడం వల్ల ఏం ప్రయోజనమని ఆశగా దీనంగా కన్నీరు పెట్టుకుంటూ నన్ను ఆవేదంతో అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. చూడు, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలాగే చెడ్డవారు కూడా జీవిస్తూ ఉన్నారు. నీ మంచి మనసుతో అందరినీ మంచి చేస్తావు. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఒక్క విషయం నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మంచివారికి ఇలాంటి కష్టాలు ఎందుకంటే మనం చెప్పి నువ్వు నువ్వు అన్ను అడుగుతున్న ప్రశ్న ఏదైతే ఉందో అది నిజమే. నేను కూడా దానికి ఒప్పుకోవాల్సిందే. ఎందుకు తల్లి ఈ లోకంలో మంచివారనే కొంచెం శోధిస్తూ ఉంటాడు భగవంతుడని, పరీక్షిస్తూ ఉంటాడు ఆ దేవుడని. మంచివారికే కష్టాలు ఏంటమ్మా అని నువ్వు అనుకున్నప్పుడల్లా ఏదో ఒక సమాధానం నీకు చెప్పడానికి నేను వస్తూ ఉంటాను. కానీ నువ్వు ఆ సమయంలో వినేదంగా నువ్వు సమయం ఇవ్వు, నా మాటలు పెడచెవిన పెడతావు. భగవంతుడు పెట్టే పరీక్షలు కొన్ని ఎదుర్కోవాల్సిన ఈ లోకంలో మంచి అందరికి కూడా ఎప్పుడైనా సరే చెడుగానే కనిపిస్తుంది. కానీ రాబోయే రోజుల్లో ఆ మంచి మాత్రం ఎవరిని ఏంటి అనేది అన్నీ స్పష్టంగా ఈ కాలం తెలియజేస్తుంది. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు. ఓపికగా ఉన్నావంటే అమ్మ చెప్పింది నిజమే అని నువ్వు ఒప్పుకుంటావు. నా తల్లి కఠినంగా ఉన్నా నా కోసమే ఇదంతా చేసిందని నువ్వు అర్థం చేసుకుంటావు. నువ్వు పెడచాన్ని ఎలా అయితే వెళ్ళిపోతావు అయిపోతావు చెప్పు. గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలానే ఉన్నారు. కొంతమంది నీతో కఠినంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళు ఏమీ కాదు. అలా ముద్ర వేయకు. ఎవరు ఎలాంటి వారనేది తెలుసుకొని కాలమే నీకు నిర్ణయిస్తుంది. జనానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం అనేది ఉంటుందో అలాగే నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఇక ఇది రానిదే నువ్వు ఎంత ప్రయత్నించినా ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఈ వారాహమ్మని నమ్మావు కదా, ఇక నువ్వు నీ నమ్మకాన్ని మాత్రం పెంచుకో. ఎప్పుడూ నేను నీకు మంచిగా ఆలోచించే ఒక అనుగ్రహాన్ని ఇస్తాను. అలా కాకుండా మంచి దారిలో వెళ్తే కష్టాలు వస్తున్నాయని చెడు దారిలో వెళ్తే ఈ తల్లి అస్సలు ఒప్పుకోదు. ఆ దారిని కూడా నిన్ను వెళ్ళనివ్వను. ఎందువల్లంటే నా భక్తులైనా నా బిడ్డలైనా ఎవరైనా సరే నన్ను కొలిచేవారు న్యాయంగా ఉండాలి. న్యాయంగా ఉంటేనే ఈ తల్లిని కొలవగలరు. ఈ యొక్క భావన కూడా నీలో రాకూడదు.
ఇన్ని కష్టాలు బాధలు పడుతూ కూర్చోవద్దు, ధైర్యంగా ఉండు. నీకు అనుకూలంగా కాలం మారుతుందని చెప్పాగా, కాస్త ఓపిక పట్టు. మంచి మనసుతో ఉన్న నీకు ఎవ్వరు కూడా చెడుని తలపెట్టలేరు. మంచిగా ఆలోచిస్తే ఆ భగవంతుడు కూడా నీకు అనుకూలంగా మారతాడు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు ఈ జీవితంలోకి రాబోతున్నారు. కాస్త ఓపిక అనేది అవసరము. ఈ క్షణం నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. అవును బిడ్డ, నీకు సంతోషాన్ని దొరకని నిరీక్షణ ఫలితాన్ని ఇప్పటికిప్పుడు నేను ఇవ్వబోతున్నాను. నువ్వు పడ్డ కష్టాలకు అన్నిటికీ సుఖాల నుండి ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలను ప్రశాంతంగా చిరునవ్వుతో నువ్వు ఆనందంగా వినబోతున్నావు. పొరపాటును కూడా వదిలిపెట్టకు. ఎప్పుడు కూడా నీతో పాటే ఉంచుకో. మంచిని మాత్రమే నీ మనసులో ఉంచుకో. ఈ తల్లి నామాన్ని స్మరిస్తూ ఉన్న నీకు ఈ అమ్మ రక్షణ కవచంలా ఉంటుంది. ఎందుకు చెబుతున్నానో అర్థమైంది కదా. ఇకనైనా నువ్వు మనసుని శాంతంగా ఉంచుకొని నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో. జాగ్రత్తగా నువ్వు ఈ మాటల్ని అర్థం చేసుకో. ఈ జీవితం అడుగులు ముందుకు వేయి. అన్నీ కూడా నీకు సానుకూలంగా మారతాయి. ఏం చెప్పినా సరే అమ్మ నీకోసమే అన్నది ఒక్కటి మాత్రం నువ్వు గుర్తిస్తే చాలు. ఖచ్చితంగా నీ జీవితం మంచిగా అద్భుతంగా ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు పడినందు కష్టానికి నువ్వు అంతా కూడా శుభంగానే నీకు ముగుస్తుంది. ఈ varahi అంటే ఏదైనా సరే జరిగి తీరాలి కదా. నీ జీవితం నీకు మంచి సంతోషంగా మారుతుంది. అలాగే నా మీద నమ్మకం మాత్రం ఉంచు. నీ యొక్క భవిష్యత్ అనేది నేను మారుస్తాను కదా. నీ జీవితంలో అద్భుతమైన మార్పు రావటం మాత్రం ఖాయం. ఈ తల్లి అండ నీకు ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. రేపటి రోజున మరో సంగే సందేశంతో మళ్ళీ కలుద్దామండి. స్వస్తి.